ప్రతి వాహన చోదకుడికి బాధ్యత ఉండాలి. రోజూ చెప్తున్నాం, తనిఖీలు చేస్తున్నాం, జరిమానాలు విధిస్తున్నాం. అయినా సరే మార్పు లేదు. ఇప్పటి వరకు రోజులో ఏదో ఒక టైంలో మాత్రమే వాహన తనిఖీలు చేస్తున్నాం. ఇక నుండి ఇరవై నాలుగు గంటలు వాహన తనిఖీలు చేస్తాం. సరైన ధృవపత్రాలు లేకపోతే వాహనాన్ని సీజ్ చేస్తాం అంటూ ధవళేశ్వరం సీఐ గణేష్ వాహన చోదకులను హెచ్చరించారు. ఇటీవల జరుగుతున్న చైన్ స్నాచింగ్, వాహనాల చోరీలకు పూర్తిగా అడ్డుకట్ట వేసేందుకు తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ ఆదేశాల మేరకు సౌత్ జోన్ డీఎస్పీ భవ్యకిషోర్ పర్యవేక్షణలో ధవళేశ్వరం బ్యారేజీ వద్ద సిఐ గణేష్ ఇరవై నాలుగు గంటలు పనిచేసేలా చెక్ పోస్ట్ ఏర్పాటు చేశారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ చెక్ పోస్ట్ లో సిబ్బంది వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా మోటార్ సైకిల్ కు నెంబర్ బోర్డు లేకపోయినా, మోటార్ సైకిల్ నడుపుతున్న వాహనదారులకు హెల్మెట్ లేకపోయినా, మోటార్ సైకిల్ కు రికార్డులు లేకపోయినా భారీ జరిమానాలు విధించి వాహనాన్ని సీజ్ చేయటం జరుగుతుందని సిఐ గణేష్ తెలిపారు.
అదంతా బండి వదిలేసి బండి సీజ్ చేసి బండి వస్తుంది. కానీ ఎంత దారుణం, నెంబర్ ప్లేట్ లేకుండా తిరుగుతారు మీరు. ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా? ఇక్కడ నుంచి ఇదే డ్రైవ్ ఉంటుంది, రాజమండ్రి అర్బన్ మొత్తం కూడా ఉంటుంది. మీరేదో ఇక్కడ తాత్కాలికంగా తప్పించుకుని వెళ్ళిపోయాం, ఏదో పోలీసులు కళ్ళకప్పుకుని వెళ్ళిపోయాం, మనం బతికిపోయాం అనుకున్నారు, తర్వాతనే దొరుకుతారు, గుర్తుపెట్టుకోండి. వేరే నెంబర్లెస్ అన్నీ కూడా ఇప్పుడు ఆల్రెడీ నెంబర్లు వేయడానికి వస్తున్నారు వస్తున్నారా? మీ నెంబర్లో ఏవైతే లేవో అందరికీ వేయించే పంపిస్తాం. అది గంట పడద్దా లేదా రెండు గంటలు పడదా అప్పుడు వరకు మీకు గంట పడుతుంది. అక్కడ వస్తున్నారు కదా నెంబర్లు వేసి వస్తారు.